ఒకానొక గ్రామంలోని మర్రి చెట్టుపై కాకి నివసిస్తూ ఉండేది. ఆ కాకి ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉండేది. తనను ఎవరూ ఇష్టపడరని, తను చేసే కావు కావు అనే శబ్దం ఎవరికి నచ్చదని, తన జీవితమే ఒక వ్యర్థమని భావిస్తూ ఏడుస్తూ ఉండేది. అలా కొద్ది రోజుల తర్వాత ఎప్పటిలానే కాకి మర్రి చెట్టుపై ఏడుస్తూ ఉంది. అయితే అదే సమయంలో ఒక తపస్సు చేసుకునే ముని అక్కడికి వచ్చి తపస్సులో లీనమయ్యాడు. అయితే కాకి ఏడుస్తున్నప్పుడు ఒక కన్నీటి బొట్టు ఆ మునీశ్వరుడిపై పడింది. ఆ మునీశ్వరుడు కాకిని పిలిచి ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు ఆ కాకి, ఋషివర్య, పక్షుల్లోకెల్లా అధమ స్థానము నాది, అందమైన రూపం లేదు. అలాగని నేను అరిస్తే కాకిగోల అని నన్ను విసుక్కుంటున్నారు. కావున నన్ను ఒక అందమైన హంసలాగా మార్చండి అని అడుగుతుంది. అప్పుడు ఆ మునీశ్వరుడు ఇలా అంటాడు, సరే నిన్ను మారుస్తాను. అయితే అందంగా అనిపించే హంస దగ్గరికి వెళ్ళి నువ్వు సంతోషంగా ఉన్నావా అని అడుగు. ఆమె ఏం చెప్తుందో దాన్ని బట్టి నీకు నేను ఆ రూపాన్ని ఇస్తాను అని అంటాడు. అప్పుడు ఆ కాకి చాలా సంతోషంతో హంస దగ్గరికి వెళుతుంది. అప్పుడు ఆ కాకి కొలంలో ఈదుతున్న హంస వద్దకు వెళ్ళి, హంస, నువ్వు ఎంత అందంగా ఉన్నావు, ప్రపంచంలోకెల్లా ఆనందంగా ఉండే పక్షివి నీవే కదా అని అంటుంది. అప్పుడు హంస ఇలా సమాధానం ఇస్తుంది, కాకి మిత్రమా, ఎవరు చెప్పారు? నా శరీరం యొక్క రంగు తెలుపు మాత్రమే. పైగా వేటగాడు ఎవరైనా నన్ను చూస్తే ఇట్టే చంపి నన్ను మార్కెట్లో అమ్మివేస్తాడు. నేనేమి సంతోషంగా లేను అని అంటుంది. మరి ఎవరు సంతోషంగా ఉంటారు అని అడిగితే, వెళ్ళి చిలుకని అడుగు, ఆమె ఎంతో అందంగా ఉంటుంది అని చెబుతుంది. అప్పుడు ఆ కాకి చిలుక వద్దకు వెళ్ళి, చిలుక మిత్రమా, నీ యొక్క ఒంటి రంగు చూస్తుంటే చాలా అందంగా కనిపిస్తున్నావు. కాబట్టి నీవే ప్రపంచంలోకెల్లా ఆనందంగా జీవించే పక్షివి కదూ అని అంటుంది. అప్పుడు ఆ చిలుక, ఎవరు చెప్పారు కాకి మిత్రమా, నేనేమి అందంగా ఉన్నంత మాత్రాన సంతోషంగా ఉన్నట్టు కాదు. ఎందుకంటే నన్ను ఎవరు చూసినా సరే పంజరంలో బంధిస్తారు. అది ఒక జైలు జీవితం. ఆ జీవితం చాలా దారుణంగా ఉంటుంది అని చెబుతుంది. మరి ఎవరు అందంగా ఉంటారు, ఆనందంగా కూడా ఉంటారు అని అడిగితే, నెమలి వద్దకు వెళ్ళు అని అంటుంది చిలుక. కాకి నెమలి వద్దకు వెళుతుంది. నెమలి అప్పటికే జంతు ప్రదర్శనశాలలో ఉంటుంది. నెమలి వద్దకు వెళ్ళిన కాకి ఇలా అంటుంది, మిత్రమా, చూడటానికి చాలా ముచ్చటగా ఉన్నావు. బహుశా నీవే ప్రపంచంలోకెల్లా అందంగా మరియు ఆనందంగా ఉండే పక్షివి కాబోలు అని అంటుంది. దానికి నెమలి, ఎవరు చెప్పారు మిత్రమా నేను ఆనందంగా ఉన్నానని? ఇది ఒక జైలు శిక్ష లాంటిది. నాకు ఇక్కడ స్వేచ్ఛ అనేదే ఉండదు. నేను తప్పు చేయకపోయినా శిక్ష పడ్డ ఖైదీ లాంటి వాడిని. రోజు ఈ మనుషులు వచ్చి చూస్తూ వెళ్తూ ఉంటారు. వీరి వల్ల నాకు ఏమీ ఉపయోగం లేదు. నేను బందీ కాబడిన వాడిని అని అంటుంది.
అప్పుడు కాకి నెమలితో ఇలా అంటుంది, ఈ ప్రపంచంలోకెల్లా ఆనందంగా ఉండే పక్షి ఏది మిత్రమా అని. అప్పుడు నెమలి ఇలా అంటుంది, ఓ మిత్రమా, ఇంకెవరు నీవే, నిన్నెవరూ పట్టించుకోరు, నీ యొక్క అరుపుతో ఎవరిది సంబంధం ఉండదు. కావున నువ్వు స్వేచ్ఛగా జీవించే పరిస్థితి ఉంది కాబట్టి నీలా జీవించడం అనేది మాకు సాధ్యం కాదు అని ఎప్పటికీ నేను బాధపడుతూ ఉంటాము అని అంటుంది. దీంతో కాకి ధన్యవాదాలు చెప్పి వెంటనే ఋషివర్యుడి వద్దకు వెళుతుంది. అప్పుడు కాకిని చూసిన ముని ఇలా అంటాడు, ఓ కాకి, నిన్ను ఇప్పుడు హంసలా మార్చవచ్చా అని. వెంటనే కాకి, వద్దు, దయచేసి ఆ పరిస్థితిని తేవద్దు మునీశ్వర, నన్ను నాలా జీవించనివ్వండి. ఇంకొకరితో పోల్చుకున్న ప్రతిసారి అది ఇబ్బందులను గురి చేస్తుందని అర్థం చేసుకున్నాను. నేను నాలా జీవించడమే నాకు సౌకర్యం. ఇంకెవరి జీవితంతో నేను ఈ రోజు నుంచి పోల్చుకోను. నా జీవితం నాదే. నా జీవితంలో ఎలాంటి ఆనందం పొందాలనుకుంటున్నానో అదే పొందుతాను తప్ప ఇంకొకరి జీవితంతో పోల్చుకోను అని అంటుంది. అప్పుడు ఆ మునీశ్వరుడు సంతోషించి, ఇంకొకరితో పోల్చుకోవడమే ఒక పెద్ద శిక్ష లాంటిది, అలాంటి పరిస్థితిని ఎప్పుడు తెచ్చుకోవద్దని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కాకి కూడా అక్కడి నుండి సంతోషంగా వెళ్ళిపోతుంది.